I am very happy that we are starting thirty-fifth dealership in South today in Visakhapatnam, and uh, this we are also very proud that we are associating with Ramcor, like uh, Atul Auto, which is a specialist in three-wheelers. Ramcor Group is also the face of three-wheeler industry in the in Andhra Pradesh, and uh, together we think we will be, with our complete range, we will be able to cater to all kind of three-wheeler needs for customers, uh, and we will make, we are making inroads in South. Today we have more than hundred and fifty touch points in South. We are also going to be, uh, uh, catering to all the markets in Andhra Pradesh. We will be creating very extensive network of both sales and service points to ensure that our customers get the right service. Thank you very much, and I wish all the best to Ramcor for a very successful
Zonal manager Atul Auto Limited. మన ప్రకాష్ గారు చెప్పినట్టు అతుల్ ఆటోని మళ్ళా ఇంకోసారి సౌత్ ఇండియాలోకి స్ట్రాంగ్గా తీసుకుందామనే ఆలోచనతోటి ఉన్న అన్ని మోడల్స్ని సౌత్ ఇండియాలోకి లాంచ్ చేయడం జరుగుతోంది. ఇంతకుముందు మనకి ఈవీ కానీ సిఎన్జి కానీ మనకి సౌత్ ఇండియాలో లాంచ్ చేసింది లేదు. ఇప్పుడు ఈవీ మోడల్లో రెండు వందల కిలోమీటర్లు దాటిన మొట్టమొదటి కిలోమీటర్లు ఏఆర్ఏ సర్టిఫికేట్ ప్రకారం రెండు వందల ఏడు కిలోమీటర్లు రేంజ్ వస్తుంది. అంటే ఆటో డ్రైవర్ ఒకసారి రాత్రి ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకుని వస్తే మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా సరిపడేంత బ్యాటరీ రేంజ్ ఉన్న బండి మంది. కాబట్టి సరైన సర్వీస్ కానీ, సరైన రేంజ్ కానీ, సరైన ధర కానీ ఉండి ఆటో డ్రైవర్ని దృష్టిలో పెట్టుకుని తయారు చేసిన బళ్ళు మనవి. ఎందుకంటే ఆటో అనేది ఏదో మన లగ్జరీ కోసమో మనం సరదాగా తిరగడానికి కోసం ఉండే బండి కాదు అది. అది ఆటో డ్రైవర్కి రోజు తనకి భుక్తి కోసం ఉండేది, తన రోజువారీ రోజు గడవడానికి వాడుకునే బండి అది. కాబట్టి ఆటో డ్రైవర్ యొక్క ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని వాళ్ళ అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసిన బండి అతుల్ ఆటో లిమిటెడ్. దానికి తగ్గట్టుగానే రామ్కోర్ కూడా ఆటో డ్రైవర్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ముప్పై కిలోమీటర్లకి ఒక చోట సర్వీస్ ఉండేలాగా చూస్తున్నాం. ఆంధ్రాలో ఆల్రెడీ మనకి ఇరవై ఐదు పైగా టచ్ పాయింట్స్ ఉన్నాయి. డీలర్షిప్లు దగ్గర దగ్గర పది పైన ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి.
ప్లస్ ఇంకొక రెండు నెలల్లో దగ్గర ఇది పదిహేను దాకా రీచ్ అవుతుంది. ప్లస్ మన రేంజ్ కంప్లీట్గా సిఎన్జిలో కానీ, డీజిల్లో కానీ, లేకపోతే ఎలక్ట్రికల్లో కానీ, ఎలక్ట్రికల్లో కూడా ఎల్ ఫైవ్ ఎల్ త్రీలో కానీ కంప్లీట్ రేంజ్ ఉన్న ఒకే ఒక్క కంపెనీ అతుల్ ఆటో. అందుకే మేము ఏమంటామంటే అతుల్ ఆటోని త్రీ వీలర్ స్పెషలిస్ట్ అంటాం. మనం త్రీ వీలర్ మాత్రమే చేస్తాం. అందుకని ప్లస్ అన్ని ఫ్యూయల్స్ తోటి మన దగ్గర బళ్ళు ఉంటాయి. సో అలాంటి బండిని మన ఇంతకు ముందు అతుల్ ఆటో మన చాలా మంది కస్టమర్స్ ఉన్నారు విశాఖపట్నంలో. సో వాళ్ళందరికీ కూడా నేను మీ ద్వారా తెలియజేసుకునేది ఏంటంటే, మీకు ఎలాంటి సర్వీస్ కావాలన్నా, ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మనకి విశాఖపట్నంలో కానీ, అనకాపల్లిలో కానీ, గాజువాకలో కానీ, శ్రీకాకుళంలో కానీ, విజయనగరంలో కానీ, కాకినాడలో కానీ, ఈ కోస్టల్ ఏరియా మొత్తం ఎక్కడ కావాలన్నా సరే మీకు పూర్తి మద్దతు, పూర్తి సపోర్ట్ ఉంటుంది, పూర్తి సర్వీస్ సహాయం ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
మేము ఇక్కడ అతుల్ ఆటో రేంజ్ని ప్రదర్శించడానికి డిసైడ్ చేశాము. అండ్ ఈ మూడు జిల్లాలు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, ఈ మూడు జిల్లాల్లో కూడా అతుల్ ఆటోని ప్రవేశపెడుతున్నాం. So Atul range of vehicles అంటే త్రీ వీలర్లో అన్ని రేంజ్ వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శించాం. సో మొత్తం diesel, C N G, electric, goods vehicle మరియు ప్యాసింజర్ వెహికల్స్ ఈ రేంజ్ అంతా కూడా ఇక్కడ తీసుకొచ్చాం. సో అతుల్ అనేది ఒక థర్టీ ఇయర్ ఓల్డ్ కంపెనీ ఇండియాలో అండ్ దేశవ్యాప్తంగా డీలర్షిప్లు ఉన్నాయి. ఇప్పుడు మేము రామ్కోర్ కింద ఈ రేంజ్ మొత్తం కూడా ఈ గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్ని. అండ్ ప్రతి చోట మా సర్వీస్ పాయింట్, మా సేల్స్ పాయింట్ వస్తున్నాయి. ఆల్రెడీ గుంటూరు జిల్లా అంతా కూడా స్టార్ట్ అయిపోయింది, కృష్ణా కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇవాళ విశాఖపట్నంలో మద్దిలపాలెం, then Gajuwaka, then Anakapalli కూడా రెడీ అయిపోయినాయి. అండ్ శ్రీకాకుళం, విజయనగరం కూడా రెడీ అయిపోయినాయి. సో ఏదైనా కానీ ఇంకొక నెల రోజుల్లో ఒక ఇరవై చోట్ల లొకేషన్స్లో మా సేల్స్ అండ్ సర్వీస్ పాయింట్ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాము. ఎందుకంటే ఆటో కస్టమర్స్కి వీలైనంత దగ్గరలో ఒక సర్వీస్ పాయింట్ ఉంటే వాళ్ళకి కన్వీనియంట్. ఎందుకంటే ఆటో అనేది మహా అయితే థర్టీ కిలోమీటర్స్ అరవై కిలోమీటర్ల రేంజ్ తిరుగుతాయి ఈ బళ్ళన్నీ. సో వాళ్ళకి అందుబాటులో అన్ని చోట్ల సర్వీస్ పాయింట్ ఉండేలాగా చూసే బాధ్యత మాది. అండ్ రామ్కోర్ గురించి చెప్పాలి అంటే మేము గత ముప్పై ఏళ్ళగా త్రీ వీలర్ ఇండస్ట్రీలో ఉన్నాం. వేరే బ్రాండ్స్ చేసాం ఇప్పటిదాకా. సో ఇప్పుడు అతుల్ దగ్గర ఉన్న రేంజ్ ఆఫ్ ప్రోడక్ట్స్ చూస్తే సో వేరే కంపెనీలో లేదు ఇంత రేంజ్. సో అది చూసి మేమేమనుకున్నామంటే ఇలాంటి ప్రోడక్ట్స్కి ఇక్కడ మార్కెట్ బాగుంటుంది, సో అందుకని అది ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి నిర్ణయం తీసుకుని మేము అతుల్కి మారాము ఇప్పుడు. సో ఇప్పుడు ఇవాళ నుంచి అన్ని చోట్ల ఈ Atul range of products sales and service start అవుతుంది. సో నా రామారావు గారు, సో సౌత్ సౌత్ ఇన్ఛార్జ్ అయిన అతుల్ కంపెనీ నుంచి.
దిగ్గజ సంస్థలు ఉన్నాయి. సో మీ స్పెషాలిటీ ఏంటి? అతుల్ ఆటో స్పెషాలిటీ ఏంటి?
అతుల్ ఆటో స్పెషాలిటీ ఏంటంటే మెయిన్గా కస్టమర్కి ఏది కావాలంటే ఆటో డ్రైవరు వాళ్ళ ఆదాయాన్ని, ఇంతకు ముందు ఆటోలు తక్కువగా ఉండేవి, కిరాయిలు బాగా వచ్చేవి ఆటో వాళ్ళకి. ఇప్పుడు ఆటోలు పెరిగాయి.